మాకు నిన్న పంచ చెల్లెపాలనకు సంబంధించి ఒక పై అంటే పై అంటే ఏదైతే చెరువు ఫోరం బోక్ ఉందో చెరువు ఫోరం బోక్లో చాలా కాలం నుంచి రమేష్ అనే వ్యక్తి గ్రావల్ వేస్తూ టెప్పర్లు పెడుతూ అక్కడ ప్రజలకు కానీ మా ప్రభుత్వ భూమి కానీ ఇన్కన్విన్స్ చేస్తున్నట్టు తెలిసింది దాని మీద పంచాయతీ సెక్రటరీ విఆర్ఓ వాళ్ళు మాకు రిప్రజెంటేషన్ ఇచ్చారు అలాగే ఎస్ఐకి ఇచ్చారు నాకు కాపీ ఇచ్చారు సో దాని మీద నేను విచారణ చేసి మా రికార్డు దాఖలా చూస్తే అది చెరువు పోరం సో చెరువు పోరం పోకు ట్రస్ పాస్ అయ్యాడు కాబట్టి అంటే ప్రభుత్వ భూములోకి ఎటువంటి అను అనుమతులు లేకుండా ఎవరైనా ఏ వ్యక్తి అయినా సరే వెళ్తే అది అఫెన్స్ అది ఫోర్ ఫార్టీ ట్రస్ట్ పాస్ అంటాం దాన్ని ఆ విధంగా నేను గుర్తించి వెంటనే సీఏ ఎస్ఐ గారికి లెటర్ రాయడం జరిగింది ఒకసారి మీరు విచారణ చేసి మా రెవెన్యూ రికార్డు దాఖలా అయితే అది చెరువు పోరం మీరు ఒకసారి విచారణ చేసి మా మా ప్రభుత్వ భూములో కానీ ట్రస్పాస్ అయినట్టు మీరు తగిన లా ప్రకారం చర్య చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా చెప్తే ఒక లెటర్ పెట్టడం జరిగింది దాన్ని బేస్ చేసుకుని ఎస్ఐ గారు వాళ్ళ టీంని పంపిస్తే అక్కడ మనం ఏదైతే చెప్పది వాస్తవమే అతను టిప్పర్లతో చాలా కాలం నుంచి చేస్తున్నట్టుగా తెలిసింది టిప్పర్లతో ఇసుక అలాగే కంకర ఈ విధంగా ఆక్రమించి చెరువు ఆక్రమించి ఆయన వ్యాపారం చేస్తున్నట్టుగా చాలా కాలం చేస్తుంటే తెలిసింది సో దాన్ని బేస్ చేసుకొని మేము ఎప్పుడైతే ఆయన నేను ఇచ్చిన కాగితం మీద అక్కడ ఏం చేస్తారనేది విచారించి ఆయన మీద వెంటనే పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఎఫ్ఐఆర్ పట్టడం జరిగింది అన్న ఎఫ్ఐఆర్ పట్టినట్టుగా తెలిసింది కాబట్టి ఏదైతే మనం ఒకటి గుర్తుంచుకోవాలి ప్రభుత్వ భూమిలో ఎవరైనా ఎటువంటి అనుమతి లేకుండా ఎక్కడ అంటే మేము డిపాట్ ఇచ్చినా కానీ ఏదైనా అనుమతి ఇచ్చినట్టయితే దానికి పెద్ద ప్రాబ్లం ఉండదు అనుమతి లేకుండా ప్రభుత్వ ఆక్రమిస్తే మటుకు అది చట్టపరమైన చర్యలు తీసుకుంటాము ఇది అందరూ గమనించాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సార్